Hello friends, మీరు మా ఛానల్ను మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.
తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎందరో హీరోలు ఉన్నా ఎప్పుడు పోటీ అనేది Chiranjeevi కి బాలయ్యకు మాత్రమే చాలాసార్లు చూశాం. ఇద్దరూ మంచి మిత్రులు కూడా. బాలయ్య వరుసగా మూడు సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. ఓవర్సీస్లో బాలయ్య నాలుగు సినిమాలు వన్ మిలియన్ మార్క్ని దాటాయి. వరుసగా మూడు సినిమాలు వన్ మిలియన్ మార్క్ని దాటాయి. అది ఏ హీరోకి లేదు. వరుసగా మూడు సినిమాలు డెబ్బై ఐదు కోట్ల షేర్ను రాబట్టాయి. అది ఏ హీరోకి లేదు. వరుసగా మూడు సినిమాలు నూరు కోట్ల గ్రాస్ని రాబట్టాయి. అది కూడా ఏ హీరోకి లేదు. బాలయ్య హ్యాట్రిక్ని సాధించాడు. అది ఏ హీరో సాధించలేదు. Chiranjeevi అయితే ఒక హిట్ తర్వాత రెండు మూడు డిజాస్టర్లు అయ్యాయి. వాల్తేరు వీరయ్య హిట్ తర్వాత భోళాశంకర్ సినిమా డిజాస్టర్ అయింది. సైరా నరసింహారెడ్డి తర్వాత గాడ్ ఫాదర్, ఆచార్య డిజాస్టర్లుగా నిలిచాయి. Chiranjeevi ఎక్కువగా డబ్బింగ్ వైపు మొగ్గు చూపాడు. తన అనుకున్న రేంజ్లో స్టాండ్ కాలేకపోయాడు. బాలయ్య మాత్రం డబ్బింగ్ సినిమాలను పక్కన పెట్టి సొంతంగా కొత్త కథను ఎంచుకొని మంచి సినిమా చేసి హిట్ను సొంతం చేసుకున్నాడు. హ్యాట్రిక్ సాధించాడు. Chiranjeevi కంటే బాలయ్య మంచి హిట్స్ను సొంతం చేసుకుని ప్రజెంట్ నెంబర్ వన్ ప్లేస్లో చలామణి అవుతున్నాడు. బాలయ్య అన్ని రంగాల్లో అంటే అన్స్టాపబుల్ టీవీ షో అయితేనేమి, ఇది ఇండియాలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. యాడ్స్ విషయంలో అయితేనేమి దాదాపుగా టెన్ యాడ్స్ చేశాడు. సేవా రంగంలో అయితేనేమి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అయితే ఉచితంగా వైద్యం అందించడంలో, మరి అదేవిధంగా ఎమ్మెల్యేగా హిందూపూర్ ప్రజలకు సేవ చేయటంలో, సినీ రంగంలో మంచి సినిమాలు చేస్తూ మంచి హిట్స్ను ఇస్తూ ఇలా అన్ని రంగాల్లో ముందుకెళ్తూ తెలుగులో నెంబర్ వన్ ప్లేస్ను పదిలంగా చేసుకుని అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. Nandamuri బాలయ్యను చూసి సీనియర్ హీరోస్ చాలా నేర్చుకోవాలని అభిమానులైతే కోరుకుంటున్నారట. ఏది ఏమైనా బాలయ్య బాబు గ్రేట్. Jai balayya, జై Jai balayya. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.